Yesterday there is a news, our Chief Justice of India S A Bobde, నిన్న Chief Justice of India Bobde ఒక కామెంట్ చేశారు, ఆర్టీఐ యాక్ట్ అబ్యూజ్ అవుతుంది అని. C J I Bobde commented on the abuse of R T I Act. సమాచార హక్కు అనేది ఇప్పుడు చట్టబద్ధమైన హక్కు. Two thousand five October twelfth రోజున ఆర్టీఐ యాక్ట్ ఎన్ఫోర్స్మెంట్లోకి వచ్చింది. రెండు వేల ఐదు అక్టోబర్ పన్నెండున ఆర్టీఐ యాక్ట్ ఎన్ఫోర్స్మెంట్లోకి వచ్చింది. అప్పటి నుంచి కూడా last fourteen years R T I Act అనేది చాలా పవర్ఫుల్ వెపన్గా మారింది. కానీ కొన్ని సందర్భాల్లో ఆర్టీఐ యాక్ట్లో చాలా సవాళ్ళు వస్తున్నాయి. ఫస్ట్ అసలు యాక్ట్లో ఏముంది అని చూసుకుంటే థర్టీ డేస్ లోపల సమాచారాన్ని అడిగినప్పుడు థర్టీ డేస్ లోపల ఇవ్వాలి. ఆర్టీఐ అప్లికేషన్స్ అనేవి పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ కానీ అసిస్టెంట్ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ కానీ పంపించవచ్చు. వాళ్ళు దాన్ని ప్రతి ఆఫీస్లో పిఐఓ, ఏపీఐఓ సమాచారం ఇవ్వటానికి వాళ్ళు బాధ్యత వహిస్తారు. కానీ ఆర్టీఐలో ప్రత్యేకంగా గవర్నమెంట్లో ఆర్టీఐ ఆఫీసర్స్ అని ఎవరు అపాయింట్ అవ్వాల, ఉన్న ఆఫీసర్స్ని ఆర్టీఐ ఆఫీసర్స్గా డెసిగ్నేట్ చేశారు, పిఐఓస్, ఏపీఐఓస్ అని. ఆల్రెడీ బాగా పనిచేసే వాళ్ళపైన గవర్నమెంట్లో ఇప్పటికే చాలా వెతు ఒత్తిడి ఉంది. దానికి మించి public information officers, assistant public information officers ఉన్న వాళ్ళలోనే కొంతమంది డిజిగ్నేట్ చేశారు ప్రతి ఆఫీస్లో. కానీ ఆర్టీఐ చాలా స్ట్రాంగ్గా వాడటం వల్ల గవర్నమెంట్లో పెరాలసిస్ అండ్ ఫియర్, గవర్నమెంట్లో పనితీరు పక్కదోవ పట్టే అవకాశం, దాంతోపాటు భయం, ఒక రక ఏ పని చేయాలన్నా భయం. ఆర్టీఐలో ఏమవుద్దంటే నువ్వు చేసిన ఏ పనినైనా క్షుణ్ణంగా క్వశ్చన్ చేయొచ్చు. దాంతో కొంచెం చట్టం దాటి ధర్మం కోసం ఒక ఆఫీసర్ ఏదైనా పని చేయాలన్నప్పుడు అమ్మో ఆర్టీఐ వస్తే ఎలా, ఆర్టీఐ అప్లికేషన్ వస్తే ఎలా అనే ఒక భయం చాలా మందిలో పెరిగిపోయింది అనమాట. ఇప్పుడు గత పద్నాలుగేళ్ల నుంచి కూడా ఆర్టీఐలో యూజ్ ఉంది, దాన్ని మిస్యూజ్ కూడా ఉంది.
దాంతోపాటు ఆర్టీఐ యాక్టివిస్టులు, ఆర్టీఐ మంచిదే, ఆర్టీఐ యాక్టివిజం కూడా మంచిదే. కొంతమంది ఆర్టీఐ యాక్టివిజమే ప్రొఫెషన్గా పెట్టుకున్నారు. అంటే వాళ్ళ జీవితకాలంలో ఆర్టీఐ వేయటమే పని. ఎవరినైనా వేధించాలంటే ఆర్టీఐలు వేస్తూ ఉండటం, బ్లాక్మెయిలింగ్, ఎక్స్టార్షన్, వీటికి కూడా ఆర్టీఐలు పెట్టుకున్నారనమాట. కొంతమంది లెటర్ హెడ్ల మీద ఆర్టీఐ యాక్టివిస్టులను కొట్టించుకుంటున్నారు. అంటే ఒక ప్రొఫెషన్ లాగా, లాయర్, డాక్టర్, టీచర్ ఇలాగా R T I activist is also is a profession అనమాట. ఇప్పుడు చీఫ్ జస్టిస్ బాబ్డే గారు అదే క్వశ్చన్ చేస్తారు, ఆర్టీఐ యాక్టివిస్ట్ లెటర్ హెడ్ మీద యాక్టివిజం అని కొట్టుకోవడం ఏంటి అని. సో దీంతో పాటు ఎవరినైనా బెదిరించాలన్నా, ఎవరినైనా భయపెట్టాలన్నా, ఎవరిపైన రివెంజ్ తీర్చుకోవాలన్నా, ఏది చేయాలన్నా ఆర్టీఐ అనేది ఒక పెద్ద ఆయుధంగా మారిపోయింది. దానికి సంబంధించి చీఫ్ జస్టిస్ క్రిమినల్ ఇంటిమిడేషన్ అనే ఒక కాన్సెప్ట్, అంటే మనం భయపెట్ట, ఇంటిమిడేషన్ అంటే భయపెట్టం, భయంకరంగా ఆర్టీఐ అనేది భయపెట్టడానికి కూడా వాడుతున్నారు. కాబట్టి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఒక సూచన చేశారు, ఆర్టీఐ యాక్టివిస్ట్ ఎవరైనా ఆర్టీఐ వేసినప్పుడు వాళ్ళ లోకస్ స్టాండ్ ఏంటి, అంటే ఆ ఇన్ఫర్మేషన్తో వాళ్ళకి సంబంధం ఏంటి అని locus standi. Locus standi అంటే what is your position in the case, ఈ కేసులో మీ పొజిషన్ ఏంటి, మీ అంటే మీ ఆక్యుపేషన్ ఏంటి, మీ పొజిషన్ ఏంటి, ఈ కేసులో మీ పరిస్థితి ఏంటి అని చెప్పి ఒక కాలం ఉండాలి అని చెప్పి ఆయన చెప్తున్నారనమాట. సో లోకస్ స్టాండ్ అనే దాని మీద క్లాజ్ పెట్టాలి అని చెప్పి. అయితే మనకి ఆర్టీఐ యాక్ట్లో సెక్షన్ ఫోర్ ఉంది. సెక్షన్ ఫోర్ ప్రకారం సుమోటో డిక్లరేషన్ ఆఫ్ ఇన్ఫర్మేషన్, ఒక గవర్నమెంట్ ఆఫీసర్ ఏ ఇన్ఫర్మేషన్ ఏది తయారు చేసినా, ఏ పాలసీ చేసినా, ఏ పని చేసినా వాళ్ళకే వాళ్ళే వెబ్ పోర్టల్లోనో లేకపోతే పబ్లిక్ నోటీస్లోనో వాళ్ళు చేసిన పనులన్నీ ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తే ఇంకా ఆర్టీఐ అడగాల్సిన అవసరం ఏంటి? కానీ రాజస్థాన్ జన్ సూచనా పోర్టల్ వీళ్ళ అవగాహన ప్రకారం, సెంట్రల్ ఇన్ఫర్మేషన్ కమిషన్ వీళ్ళందరూ చెప్పిన ప్రకారం only forty percent only forty percent ఈ సెక్షన్ ఫోర్ వల్ల ట్రాన్స్పరెన్సీ చేయగలుగుతున్నారు. ఎక్కువ సెక్షన్ ఫోర్ వాడట్లేదు గవర్నమెంట్ ఆఫీసర్స్. అంటే సుమోటోగా అంటే వాళ్ళకే వాళ్ళే ఇన్ఫర్మేషన్ అనేది బయటికి ప్రకటించట్లేదు అనమాట. So this is what is the thing that is going on. Section four కనుక బాగా వాడితే, సుమోటోగా నువ్వు చేసిన పని నువ్వే ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇంకా ఆర్టీఐ యాక్టివిస్టుల పని తగ్గిపోద్ది కదా, ఆర్టీఐ అప్లికేషన్లు దాని బర్డన్ పని కూడా తగ్గిపోద్ది. అలానే గవర్నమెంట్ ఆఫీసర్ల కంప్లైంట్ ఏంటంటే డెబ్బై ఐదు శాతం మంది గవర్నమెంట్ ఆఫీసర్లు డెబ్బై ఐదు శాతం వాళ్ళ సమయాన్ని కేవలం ఆర్టీఐ కోసం వెచ్చిస్తే మిగతా టైంలో పని ఎప్పుడు చేసుకుంటారు?
ఆర్టీఐ కోసం సపరేట్ ఆఫీసర్స్ ఏం లేరు. So seventy five percent of government officers for seventy five percent of their time if they spend on R T I, వాడి వాళ్ళ పరిస్థితి ఏంటి అని. కానీ Chief Justice of India propose చేసిన ఈ లోకస్ స్టాండై అంటే ఆర్టీఐ అప్లికేషన్ వేసేటప్పుడు నువ్వెవరు ఈ కేసులో, ఈ ఇన్ఫర్మేషన్తో నీకేం సంబంధం అని ప్రశ్నించేటప్పుడు కొన్ని సందర్భాల్లో కొన్ని తప్పులు కూడా జరగవచ్చు. దీనివల్ల ఈ కారణం వల్ల చాలా జెన్యూన్ ఆర్టీఐ అప్లికేషన్స్ రిజెక్ట్ చేసే అవకాశం కూడా ఉంది. ఈ ప్రాబ్లం వల్ల లోకస్ స్టాండీ కనుక క్లాజ్ పెడితే జెన్యూన్గా ఉండే ఆర్టీఐ అప్లికేషన్స్ కూడా రిజెక్ట్ చేసే అవకాశం ఉందన్నమాట. సో కాబట్టి ఈ లోకస్ స్టాండే పెట్టాలా వద్దా? యాక్చువల్గా సెక్షన్ సిక్స్ క్లాజ్ టూలో లోకస్ స్టాండే అనే మాట లేదు. సెక్షన్ సిక్స్ క్లాజ్ టూలో పెట్టాలి అనే ఆలోచన వస్తుంది అనమాట. కానీ పెట్టాలా వద్దా అనేది ప్రజలే నిర్ణయించాలి. దానికి కారణం ఏంటంటే లోకస్ స్టాండే పెడితే ఆ కేసుతో సంబంధం ఉన్న వాళ్ళే, ఆ విషయంతో సంబంధం ఉన్న వాళ్ళే ఆర్టీఐ వేయాలి, మిగతా వాళ్ళు వేయడానికి లేదు. కానీ ఇప్పటికీ లోకస్ స్టాండే అనేది ఆర్టీఐలో లేదనమాట. చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఉండాలి అని ప్రపోజ్ చేశారు. దీనికి మనం just we have to wait and see.